చేసి ఆమె ఫోన్లో డిలీట్ చేసేస్తుంది, వదిలే.
సిగ్గు శరం ఉందా? చెప్పింది కదా, బర్రె మీద వాన పడ్డట్టు నీ మీద.
పోనీ ఏదన్నా పోనీ, అవసరమే లేదు.
ఈ వీడియోకి హారిక స్పందన మీద ఇలాంటి వైరల్ కామెంట్ అయితే వచ్చింది. ఆ కామెంట్ లో ఏముందో ఆఖరిలో చూద్దాం. వీడియో గురించి చెప్పుకున్నట్లయితే ఈ వీడియోలో గంగు లవ్ ప్రపోజ్ చేస్తే ఓకే చెప్పిన కొత్త అమ్మాయితోని ఇంకో వీడియో అయితే చేయడం జరిగింది. ఈ వీడియోలో ఆ అమ్మాయి స్పందన ఫ్రెండ్ కాబట్టి స్పందన వేరే లొకేషన్ కి తీసుకెళ్లి అమ్మాయికి గంగు గురించి చెప్పి గంగుని లవ్ చేయవద్దని, తను మంచివాడు కాదని, తనకు ఆల్రెడీ చాలా మందితో ఎఫైర్స్ ఉన్నాయని చెప్తూ అతన్ని నమ్మకు అని నచ్చజెప్పడానికి ట్రై చేసింది. ఈ లోపు హారిక కూడా వచ్చి అదే చెప్తూ ఉండేసరికి అమ్మాయి పక్కకు వెళ్లి గంగుకి కాల్ చేసింది. గంగు వచ్చాక వాళ్ళిద్దరు అంతే వాగుతారు నా గురించి, నువ్వు వచ్చేసేయ్, నీ మీద బయటికి వెళ్దాం అనేసి పిలవడం జరిగింది. అమ్మాయి సరే అని వెళ్ళడానికి ట్రై చేస్తుండగా స్పందన అండ్ హారిక నువ్వైతే గంగుతో వెళ్ళు, మమ్మీకి కాల్ చేసి నాకు సంబంధం లేదని నీతోని చెప్పేస్తాను, కొట్టినా కొడతారు అని చెప్పి బెదిరించడం జరిగింది. కొత్త అమ్మాయి గంగు బైక్ ఎక్కుతూ ఉంటే హారిక మెంటల్ దానివా, చెప్తే అర్థం కాదా అని తిట్టడం అయితే జరిగింది. హారిక స్పందన గంగుని కూడా తిట్టారు, ఎంతమంది అమ్మాయిల జీవితాలతో ఆడుకుంటావు అని. కొత్త అమ్మాయి కాసేపటికి గంగుతో వెళ్తా అంటూ మళ్ళీ కాసేపటికి నేను రానులే అన్నట్టు తల ఊపుతూ ఉంది. కానీ ఆఖర్లో మాత్రం గంగు అటు ఇటు కన్విన్స్ చేసి ఆ అమ్మాయిని బండెక్కించుకొని తీసుకెళ్లడం అయితే జరిగింది. వీడియో ఆఖర్లో ఈ అమ్మాయితో ఇంకో వీడియో రాదు, ఎందుకంటే ఈ అమ్మాయిని పంపించేస్తున్నాము వాళ్ళ ఇంటికి అని హారిక చెప్పడం జరిగింది. ఇప్పుడు దీనికి వచ్చిన కామెంట్లు అయితే చూద్దాం. ఒకప్పుడు సోనం వర్షిత వల్ల బబ్బుకి టార్చర్, ఇప్పుడు హారిక స్పందన వల్ల గంగుకి టార్చర్. స్పందన, నీకు గంగుకి లవ్ ఉందా? అంతలా ఫీల్ అవుతున్నావు? గంగు మల్లు సూపర్ జోడి, ఆ పిల్ల ఉంటేనే బాగున్నాయి వీడియోస్. ఈ ఇద్దరు కలిసి గంగుని ప్రేమిస్తున్నారు, అందుకే ఈ అమ్మాయిని వెళ్ళగొడతారు. ప్లీజ్ గంగు, నువ్వు స్పందన అంటే నాకు చాలా ఇష్టం, మీరిద్దరూ ఉంటే వీడియోస్ చాలా బాగా రన్ అవుతాయి. ఆ అమ్మాయి ఎందుకు చెప్పు? గంగు వీడియో సూపర్, అమ్మాయి వెరీ క్యూట్, జోడీ వెరీ గుడ్.